డాక్యుమెంట్ కూడా తెప్పించా కావాలి వీడికే. ఇన్ని ఆగడు గంట నేను డాక్యుమెంట్ తెప్పించి వీడికే.
అది ఏదో సబ్ రిజిస్టర్ తప్పు ఉంటుంది కానీ
సబ్ రిజిస్టర్.
సరే.
మున్సిపాలిటీ కమిషనర్ తప్పు ఎందుకు ఉంటుంది?
స్వామి, నేను అడిగేది మీరు చెప్పేది నాకైతే అర్థం కాదు. నా భాష అర్థం కాలేదు, నేను చెప్పే అర్థం కావట్లేదు.
మా భాష నీకు అర్థం కాలేదంటే
నేనే ఒప్పుకుంటున్నా.
కాదు స్వామి, సబ్ రిజిస్టర్ కదా మనం అడగాల్సింది.
మీరు దేనికి కట్టించుకుంటారు మున్సిపాలిటీలో చలానా?
ఇంటికి డోర్ నెంబర్కు.
డోర్ నెంబర్ చలానా కట్టించుకుంటారు.
లేదు, ఆడ ఒక లేడీ కూర్చుంటది, నా దగ్గర తెలుగు సంబంధం ఉన్న మాట నేను. ఆడ ఒక లేడీ కూర్చుంటది, ఆమెకు నేనే చలానా కట్టినా.
దేనికి చలానా కట్టినావు?
దేనికి? ఈ సర్వే నంబర్లో వీళ్ళు ఉన్నారా లేదా మాకు లెటర్ ఇమ్మంటే చలానా కట్టింటే.
అంటే నువ్వు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టినావా?
కాదు. కాదు సార్, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ లేదు, ఏం లేదు.
అర్జీ పెట్టినావు.
అర్జీ పెట్టాం.
సర్వేయర్కు సర్వే చేయమని అర్జీ పెట్టాం.
అర్జీ పెట్టినావు.
పెట్టాం.
ఓకే.
పెట్టింటే 2000 రూపాయలు చలానా కట్టమని చెప్పినారు, కట్టాం. తర్వాత సర్వేర్ ఇచ్చినాడు, మాకు ఇష్యూ అయింది, నేను కూడా చేయించిన. అలానే ఈ రోజు నిన్న నేను క్లయింట్ పంపించిన. నేను ఒక నిమిషం ఆగండి సార్, వద్దు.
అందుకే నేను వద్దని చెప్పారు.
ఎన్నికి వచ్చినాడు స్వామి, నేను నాకు ప్రూఫ్ ఉందంటే మళ్ళీ పంపించండి మీరు.
వేరే రకంగా చెప్పింటారు స్వామి, తొందరగా.
సరే, ఓకే, ఒకటి ఈయన ఎవరో మళ్ళీ ఒకసారి మీటింగ్ అయిపోయిన తర్వాత పిలుచుకొని రండి కమిషనర్ గారి దగ్గర.
మాట్లాడు.
అలాగా సార్, నేను అడిగేది ఏంటంటే ఇది ఏందో లెటర్ చెప్పండి, మేము అలానే పెట్టుకుంటాం పల్లెల్లో, మాకు మాకు మాకు
అది నాకు కాదు.
సర్వేకి అర్జీ పెట్టడానికి ఏముంది సర్వే.
మాకు అర్థం కాదు.
ఆ ఇంటికి కట్టిన ఇంటి పన్నును మీ బిల్ కలెక్టర్ కట్టలే. కట్టకపోయినందువల్ల మళ్ళీ రెండోసారి నాగార్జున అనే బిల్ కలెక్టర్ మా దగ్గరికి వచ్చినాడు. మీరు బిల్లు చెల్లించలేదు, మీకు ఫైన్ పడుతుంది, మీరు బిల్లు కట్టని చెప్పి మేము మళ్ళా రెండోసారి కట్టాల్సి వచ్చింది. మీ దృష్టికి రాలేదా ఇది?
రాలేదు సార్, ఇంకా రాలేదు.
రాలేదు. మీరు మోహన్ అనే అతన్ని ఎందుకు సస్పెండ్ చేసినారు ఇక్కడ?
మోహను
విధులకు హాజరు కాలేదని సస్పెండ్ చేసినారు.
విధులకు మోహన్ అనే ఎంప్లాయీ మా దగ్గర బిల్ తీసుకొని పోయి బిల్లు కట్టలే. బిల్లు కట్టకోకుండా ఉంటే రెండోసారి మేము మళ్ళీ కట్టాం.
అతను డ్యూటీకి సరిగా అంటే దాదాపు సంవత్సరం నుంచి డ్యూటీకి రావడం లేదు స్వామి. ఆయన అంటే నేను సార్,
కమిషనర్ గారు, నేను అడిగేదాన్ని చెప్పండి. మీరు కావాలంటే నాగార్జున అతన్ని పిలిపించి అడగండి మీ బిల్ కలెక్టర్ను.
నేను పిలిపి చర్య తీసుకుంటాను సార్, డిప్యూటీ మీద చర్య తీసుకుంటాను సార్, తప్పకుండా చర్య తీసుకుంటాను సార్.
దీని మీద ఇది నాకు ఈ ఊర్లో ఎంతమంది బిల్ కలెక్టర్లు, ఎంతమంది గృహ యజమానుల దగ్గర నుంచి బిల్లులు తీసుకొని సక్రమంగా చెల్లిస్తున్నారో లేదో ఏంటి. దీనివల్ల ఎవరికి నష్టం? మున్సిపాలిటీకి నష్టం. మున్సిపాలిటీకి నష్టం. రెండోసారి మళ్ళీ మీరు బిల్లు అడగడం పోవడం. ఇంకొక సంఘటనగా అని చెప్తా, అంటే అందరూ సభ్యులు ఉన్నారు కాబట్టి అందరూ కానీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీకు మన మెయిన్ బజార్లో ఉండే శ్మశానం, ఇస్లాంపురం ఉండే శ్మశానం దగ్గర మీరు ఒక వాటర్ ప్లాంట్ అతనికి రెంట్కి ఇచ్చినారు. నెలకు 500 రూపాయలు కానీ ఇచ్చినారు. మనం 500 రూపాయలు నెలలు రాబట్టుకోవాలి కదా. 3.5 సంవత్సరం మనం అతన్ని డబ్బులు అడగలేరు. ఇప్పుడు మొత్తం 3.5 సంవత్సరం 20,000 కట్టమని మనం డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు 20,000 అతను చిన్నగా ఈ వెహికల్స్ క్లీన్ చేసుకునే అతను 20,000 ఒకటేసారి కట్టాలంటే కట్టలేడు. ఎందుకు ఆ నిర్లక్ష్యం? ఎందుకు? ఇప్పుడు ఆదాయం పోతుంది, ప్లస్ ఒకటేసారి మనం అడిగినందువల్ల అతనికి ప్రాబ్లం కదా.
నేను చెప్పేది టౌన్లో ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కమిషనర్ గారు.
వాస్తవమే సార్. సార్, తమరి ఫిర్యాదు మేరకు మొత్తం
బిల్ కలెక్టర్లు డబ్బులు వసూలు చేసి సక్రమంగా రావడం లే. మనకు రావాల్సిన మున్సిపాలిటీకి రావాల్సిన రెవెన్యూ మనం నష్టపోతున్నాం. దీని మీద సరైన ఆజమాయిషి కానీ ఇంకోటి కానీ చేయండి.
ఓకే ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ గారు దీని మీద విచారించి
చర్య తీసుకుంటాం సార్ తప్పకుండా.
డాక్యుమెంట్ కూడా తెప్పించా కావాలి ఇడికే. ఇన్ని ఆగడు గంట నేను డాక్యుమెంట్ తెప్పించి ఇడికే.
ఆ సబ్ రిజిస్టార్
అది ఏదో సబ్ రిజిస్టర్ తప్పు ఉంటుంది కానీ అది మున్సిపాలిటీ కమిషనర్ తప్పు ఎందుకు ఉంటుంది?
సరే స్వామి, నేను అడిగేది మీరు చెప్పేది నాకైతే అర్థం కాదు, నా భాష అర్థం కాలేదు, నేను చెప్పి అర్థం కావట్లేదు.
మా భాష నీకు అర్థం కాలేదంటే
నేనే మొత్తుకుంటున్నా.
కాదు స్వామి, సబ్ రిజిస్టర్ కదా మనం అడగాల్సింది.
మీరు దేనికి కట్టించుకుంటారు మున్సిపాలిటీలో చలానా?
ఇంటికి డోర్ నెంబర్కు
డోర్ నెంబర్ చలానా కట్టించుకుంటారు.
లేదు, ఆడ ఒక లేడీ కూర్చుంటుంది, నా దగ్గర తెలుసు సంబంధం ఉన్న మాట నేను. ఆడ ఒక లేడీ కూర్చుంటుంది, ఆమెకు నేనే చలానా కట్టినా.
దేనికి చలానా కట్టినావు?
దేనికి? ఈ సర్వే నంబర్లో వీళ్ళు ఉన్నారా లేదా మాకు లెటర్ ఇమ్మంటే చలానా కట్టింటే
అంటే నువ్వు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టినావా?
కాదు. కాదు సార్, రైట్ ఇంప్రెషన్ యాక్ట్ లేదు, ఏం లేదు.
అర్జీ పెట్టినావు.
అర్జీ పెట్టాం,
సర్వేయర్కు సర్వే చేయమని అర్జీ పెట్టారు.
అర్జీ పెట్టినావు.
పెట్టాం.
ఓకే.
పెట్టింటే 2000 రూపాయలు చలానా కట్టమని చెప్పినారు, కట్టాం. తర్వాత సర్వే ఇచ్చినాడు, మాకు రిజిస్టర్ అయింది, నేను కూడా చేయించిన. అలానే ఈరోజు నిన్న నేను క్లయింట్ పంపించిన. నేను ఒక నిమిషం ఆగండి సార్, వద్దు ఎన్నికి వచ్చినాడు స్వామి, నేను నాకు ప్రూఫ్ ఉందంటే మళ్ళీ
వద్దని
సరే సరే, ఓకే.
పంపించండి మీరు.
ఒకటి ఈయన ఎవరో మళ్ళీ ఒకసారి మీటింగ్ అయిపోయిన తర్వాత పిలుచుకొని రండి, కమిషనర్ గారి దగ్గర
అలాగా సార్, నేను అడిగేది ఏంటంటే ఇది ఏందో లెటర్ చెప్పండి, మేము అలానే పెట్టుకుంటాం పల్లెల్లో, మాకు అర్థం కాదు.
అది నాకు అర్థం.
మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం జరగడం జరిగింది. దాదాపు 2 నెలల నుంచి వాయిదా వేసుకుంటూ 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 ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశంలో గత 5 సంవత్సరాలుగా ఈ మున్సిపాలిటీలో ఏమీ జరగనట్లు కొత్తగా వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వమే అభివృద్ధి చేయాలని చెప్పి చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ మాట్లాడడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను మున్సిపాలిటీ నాయకులకు కానీ లేకుంటే ఎంపీ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ ఒకటే స్పష్టంగా అడుగుతాను. దాదాపు వేల కోట్ల రూపాయలు పులివెందుల మున్సిపాలిటీ అభివృద్ధి కోసం, ఈ పట్టణ సుందరీకరణ కోసం ఖర్చు చేయడం జరిగింది. ఈ కోట్ల రూపాయల డబ్బు ఎక్కడికి పోయిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సుందరీకరణ కోసం అని చెప్పి 650 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. దాదాపు ఇంకా ఈ పట్టణంలో సీసీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలంటే దాదాపు 125 కోట్ల రూపాయలు కావాల్సిన దుస్థితి ఉంది. అంటే ఈ నియోజకవర్గం శాసనసభ్యులు ముఖ్యమంత్రిగా ఉండి కూడా 5 సంవత్సరాల్లో సిమెంట్ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ వేసుకోకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం వెయ్యాలా, మా దగ్గర లైట్లు వేసుకోవాలన్నా మోటార్ రిపేర్ చేసుకోవాలన్నా 5,000 రూపాయలు డబ్బులు కానీ ఖర్చు చేసే దుస్థితి లేదని చెప్పి మాట్లాడుతున్నా అంటే చాలా సిగ్గుగా ఉంది. ముఖ్యంగా రింగ్ రోడ్ చుట్టూ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లైట్లు వేశారు. ఇప్పుడు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటే పరిస్థితి ఏర్పడింది. ఆ రోజు పాడా మీ కంట్రోల్లోనుంది, దీన్ని డిజైన్ చేసిన విజయ్ కుమార్ అనే ఒక అధికారి మీరు చెప్పు చేతల్లో ఉన్నాడు. ఈరోజు ఆర్ఎన్బి వాళ్ళు వేయాలని మీరు, మాకు సంబంధం లేదని ఆర్ఎన్బి వాళ్ళు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఈ రింగ్ రోడ్ చుట్టూ కోట్ల రూపాయలతో వేసిన లైట్లు వృధా పోవడం జరుగుతుంది. అదేవిధంగా సెంట్రల్ బౌలెవార్డ్ పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుస్తూ ఉంది. వీధి దీపాలు లేవు, ఊర్లో పందుల బెడద, కుక్కల్లో విపరీతంగా కుక్కల బెడదుంటే కుక్కలు పారదోలలేదానికి కానీ లేకుంటే వాళ్లకు ఆపరేషన్ చేసేదానికి కానీ డబ్బు లేని దుస్థితి మున్సిపాలిటీలో ఉంది. అంతేకాకుండా దాదాపు 28 కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలు మున్సిపాలిటీలో ఉన్నాయి. అంటే దీనికి అంతటికీ కారణం ఒక ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం అనేది అర్థమవుతోంది. నేను కూడా శాసనమండలి సభ్యునైన తర్వాత ఎన్నికలు ఎన్ని ఉన్నందున మొట్టమొదటి సమావేశానికి ఈరోజు రావడం జరిగింది. ఎంతసేపు ఉన్నా కూడా కొత్తగా వచ్చిన ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలా, అభివృద్ధి నిధులు మంజూరు చేసేదానికి మాకు ఎలాంటి భేషజాలు లేవు, ఏం లేవు. రాజకీయాలు నిరంతరం ఉంటాయి, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పులివెందుల పట్టణ అభివృద్ధి కోసం ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అంతేకాకుండా ఇటీవల తీవ్ర త్రాగునీటి సమస్య వచ్చినప్పుడు కూడా నేనే డీడీఆర్సీ మీటింగ్లో మాట్లాడి ట్రాన్స్పోర్టేషన్కి కావాల్సిన నిధులను కూడా ఇస్తామని చెప్పి కూడా ఇన్ఛార్జ్ మంత్రి గారు, కలెక్టర్ గారు కూడా ఆదేశించడం జరిగింది. ఆ మేరకు మున్సిపల్ కమిషనర్ గారు కూడా ప్రతిపాదనలు పంపమని కూడా చెప్పడం జరిగింది.